Chamala versus Rohin Reddy P C C working president post కోసం టగ్ ఆఫ్ వార్. ఇద్దరు సన్నిహితులే కావడంతో తేల్చుకోలేకపోతున్న సీఎం రేవంత్ పీసీసీ కార్యవర్గం కొలిక్కి వచ్చిన ఈ ఒక్క పోస్టు పైనే పెండింగ్. పీసీసీ working president కోసం ఇద్దరు చామల కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, రోహిన్ రెడ్డి కావచ్చు, ఇద్దరు కూడా రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితులు. మరి ఇద్దరిలో పదవి ఎవరికి ఇస్తారు? ఈ ఇద్దరు సీఎం రేవంత్ రెడ్డికి కుడి అణువులే. ఒకరు అవునంటే మరొకరు నొచ్చుకుంటారేమో అని రేవంత్ వీరి విషయంలో ఎటు తేల్చుకోలేకపోతున్నారు. త్వరలో పీసీసీ కార్యవర్గం ప్రకటించేందుకు పార్టీ చీఫ్ మహేష్ గౌడ్ సిద్ధమయ్యారు. దాదాపు మొత్తం కార్యవర్గ జాబితా రెడీ అయింది. ఒక్క పీసీసీ working president పోస్టు పైనే ఇటు సీఎం స్థాయిలో అటు పీసీసీలో పేచీ నడుస్తుంది. కొత్త కార్యవర్గంలో మూడు పీసీసీ working president పోస్టులు ఉంచాలని పార్టీ నిర్ణయించింది. ఇందులో ఒకటి ఎస్సీకి, మరొకటి ఎస్టీకి ఖరారు చేశారు. ఇక మూడోది రెడ్డి సామాజిక వర్గానికి ఇవ్వాలని నిర్ణయించారు. దీనికోసం ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. తన ఆసక్తిని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. మొదట్లో సీఎం రేవంత్ చామలకి ఓకే అనేశారు. పీసీసీ working president పోస్టులో ఒకటి చామలకే పక్కా అని పార్టీలో కూడా ప్రచారం సాగింది. అయితే చివర్లో రోహిన్ రెడ్డి ఎంటర్ అయ్యాడు. నిత్యం సీఎం రేవంత్ పక్కనే ఉండే ఖైరతాబాద్ డీసీసీ ప్రెసిడెంట్ ఇప్పుడు పీసీసీలో working president పదవి పట్టుబడుతున్నాడు. దీంతో ఈ విషయంపై సీఎం నిర్ణయం కోసం పార్టీ ఎదురు చూస్తుంది. కార్యవర్గంలోని మిగతా రెండు working president పోస్టుల విషయంలో కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షన్ జోక్యం చేసుకున్న మూడో working president పోస్ట్ విషయం కూడా ఆమె కూడా సీఎం రేవంత్ నిర్ణయానికి వదిలేశారంట. సరే, ఇంతలా ఈ పదవి కోసం ఎందుకు పట్టుబడుతున్నారు వీళ్ళు అంటే, working president పోస్టుల్లో మూడో దక్కించుకునేది సీఎం సన్నిహితులు ఎవరనేది పీసీసీలో ఆసక్తికర చర్చకు తెరలేసింది. చామల ఎంపీగా ఉన్నారు, సీఎంకు సన్నిహితుడనే ముద్ర ఉంది. రోహిన్ సీఎంను వెన్నంటే ఉంటారు. ఒక్క అధికార కార్యక్రమాలు తప్ప సీఎం ఎక్కడ ఉంటే ఆయన అక్కడే ఉంటారు. మరి ఇంతటి ప్రభావాన్ని చూపే ఈ ఇద్దరు వ్యక్తులు కేవలం పీసీసీ working president పోస్ట్ కోసం అంతలా పట్టుబట్టం ఏంటనే అనుమానాలు చాలామందికి వస్తున్నాయి. అయితే దానికి ఒక లెక్క ఉంది. కాంగ్రెస్లో working president అంటేనే లక్కీ పోస్ట్గా భావిస్తారు. ఎందుకంటే ఎందుకంటే C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రి పొన్నం ప్రభాకర్, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఈ నేతలంతా working president పోస్ట్ చేపట్టిన తర్వాతనే రాజకీయంగా ఈ స్థాయికి ఎదిగారు. అందుకే ఈ పోస్ట్ కోసం చామల కిరణ్, రోహిన్ మధ్య ఇప్పుడు వార్ నడుస్తుంది. మరి ఇద్దరిలో సీఎం మొగ్గు ఎవరికి ఉంటుందనేది ఉత్కంఠ పీసీసీలో కొనసాగుతుంది. ఒకళ్ళకి ఇస్తే ఒకళ్ళు ఫీల్ అవుతారు, ఒకళ్ళకి ఇవ్వకపోతే ఇంకోళ్ళు ఫీల్ అవుతారు. మరి నా ఈయనేమో ఆయన ఎంపీకి, ఆయనకి ఎలాగో ఎంపీ పోస్ట్ ఉంది కదా, ఇది నాకు ఇవ్వండి, నేను మొన్న ఓడిపోయాను కదా, మీరు చెప్పినట్టు ఖైరతాబాద్ సీట్ అడిగితే రోహిన్ రెడ్డికి లాస్ట్ మినిట్లో అంబర్పేట సీట్ ఇచ్చారు, అక్కడి నుంచి ఓడిపోయాడు. ఖైరతాబాద్ అయితే ఏమైనా ఛాన్స్ ఉండదు చెప్పలేం, కానీ ఓడిపోయారు. మరి మీ నిర్ణయం మేరకు అప్పుడు నేను ఖైరతాబాద్ వదిలేసి అంబర్పేట వెళ్ళి పోటీ చేశాను కదా, మరి నాకు ఇప్పుడు ఆయన ఎలాగో ఎంపీ గెలిచినాడు, నాకు ఏ పదవి లేదు, నాకే ఈ working president ఇవ్వమని చెప్పి రోహిన్ రెడ్డి గట్టిగా డిమాండ్ చేస్తున్నారంట. మరి చామలేమో ఢిల్లీలో వ్యవహారాలు చక్కబెట్టేదంతా కూడా చామలే. మరి ఇద్దరిలో ఎవరికి అవనానాలో ఎవరికి కాదనో అర్థం కాక రేవంత్ రెడ్డి తలపట్టుకొని కూర్చున్నాడని చెప్పి పీసీసీ కార్యవర్గాల్లో టాక్ వినపడుతుంది.